నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, TDP అభ్యర్థుల కసరత్తులో కీలక మార్పులు తప్పవనే సంకేతాలు కనిపిస్తున్నాయి. పొత్తుల్లో భాగంగా మిత్రపక్షాలకు ఇస్తున్న స్థానాల్లో చంద్రబాబు ఆశావాహులను బుజ్జగిస్తూ సీనియర్ల సీట్లలో మార్పులు చేర్పులు చేస్తున్నారు. సర్వేలు ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రెండో జాబితాలో కీలక మార్పులు తప్పవంటున్నారు. ఖరారైన అభ్యర్థులకు ఫోన్ చేసి ప్రచారంలో ముందుకెళ్లమని అభ్యర్థులకు బాబు సూచిస్తున్నారు. పల్నాడు జిల్లా గురజాలలో మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావును తిరిగి నిలపాలని నిశ్చయించారు. ఒక దశలో ఆయనను నర్సరావుపేట అసెంబ్లీ స్థానానికి పంపుతారని భావించారు. గురజాలలో ఆయన పైన అసంతృప్తితో ఉన్న కొందరు నేతలతో చంద్రబాబు మాట్లాడి సర్దుబాటు చేశారు. నియోజకవర్గంలో పనిచేసుకోవాలని యరపతినేనికి సూచించారు. నర్సరావుపేటలో ప్రస్తుతం ఇన్ఛార్జిగా డాక్టర్ అరవింద బాబు వైపే TDP అధిష్టానం మగ్గు చూపుతుంది. కర్నూలు జిల్లా ఆలూరు అభ్యర్థిగా స్థానిక నేత వీరభద్రగౌడ్ ఖరారయ్యారని అంటున్నారు. ఇంతకు ముందు ఈ సీటుకు కోట్ల సుజాత ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆమె భర్త కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఈసారి డోన్ టికెట్ ఇవ్వాలని పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. దీంతో ఆమె ఆలూరు నుంచి తప్పుకున్నారు. చిత్తూరు లోక్సభ అభ్యర్థిగా దగ్గుమళ్ల ప్రసాదరావు పేరు పరిశీలనలో ఉంది. గతంలో ఆదాయ పన్ను శాఖలో ఉన్నత స్థానంలో పనిచేసి రిటైర్ అయ్యారు. గుంటూరు జిల్లా వాసి అయిన ఆయన బాపట్ల లోక్సభ సీటు ఆశించారు. కానీ ఆ సీట్ను ఎస్సీలో మాదిగ ఉపకులానికి ఇవ్వాలని TDP నిర్ణయించింది. ఈ నేపథ్యంలో దగ్గుమళ్లను చిత్తూరు పంపాలని నిర్ణయించారు. ఆయన కూడా అందుకు అంగీకరించారు. బాపట్ల లోక్సభ అభ్యర్థిపై త్వరలో నిర్ణయం రానుంది. మరోవైపు TDP జనసేన కూటమి పొత్తుల్లో ఉన్న సీట్లలో అభ్యర్థులు కొందరిని TDP రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు బుజ్జగించారు. తాడేపల్లిగూడానికి చెందిన వలవల మల్లికార్జునరావు, తిరుపతి మాజీ ఎమ్మెల్యే మన్నూరు సుగుణమ్మ, తుడా మాజీ చైర్మన్ గొల్లా నరసింహ యాదవ్, అనంతపురం మాజీ ఎమ్మెల్యే వైకుంఠ ప్రభాకర్ చౌదరి, పాలకొండ మాజీ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ తదితరులు వీరిలో ఉన్నారు. ఒక పార్టీతో పొత్తు కుదుర్చుకున్నప్పుడు కొన్ని సీట్లు ఇవ్వాల్సి వస్తుంది. అందుకు సహకరించాలని, రాజకీయంగా మీకు ప్రయోజనాలు ఇబ్బంది లేకుండా పార్టీ చూసుకుంటుందన్నారు. కూటమి అభ్యర్థులను గెలిపించి తీసుకొస్తే పార్టీ నాయకత్వం వద్ద మీ విలువ పెరుగుతుందంటూ అచ్చెన్నాయుడు బుజ్జగిస్తున్నారు. ఇటు TDP జనసేన సీట్లలో కూడా మార్పులు జరిగాయి. విశాఖలో జనసేనకు కేటాయించిన పెందుర్తి స్థానానికి బదులుగా మాడుగుల సీటు ఇవ్వాలని నిర్ణయించారు. అమలాపురానికి బదులుగా పి గన్నవరం జనసేనకు ఇవ్వడంపై చర్చ జరిగింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరు, తూర్పు గోదావరిలో ఐదు, విశాఖపట్నం జిల్లాలో నాలుగు, కృష్ణా జిల్లాలో రెండు, శ్రీకాకుళం, విజయనగరం, గుంటూరు, ప్రకాశం, చిత్తూరు, కడప, అనంతపురం జిల్లాల్లో ఒక్కో చోట జనసేన బరిలో దిగుతుందని సమాచారం.
ఇది meta news update. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.